అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక వివి రమణ రైతు భారతి భవనంలో అనకాపల్లి జిల్లా వయోవృద్ధుల సంక్షేమ సంఘం అనకాపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు కాండ్రేగుల అప్పారావు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వయోవృద్ధులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా సరగడం నూకరాజు మాస్టర్, సరగడం జయలక్ష్మి కమిటీ మెంబర్లకు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా captain Kandregula Apparao, Saragadam Nookaraju master, Boddeda Apparao, Saragadam Jayalakshmi, senior citizens మరియు లాయర్ కుసుమ మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో గ్రామీణ వయోవృద్ధుల ప్రజా సంక్షేమ సంఘం స్థాపించి అరవై సంవత్సరాలు పైబడిన స్త్రీ పురుషులకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, వయోవృద్ధుల సమావేశానికి వసతి లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. అలాగే శ్రీ సాయి బృందావన్ నగర్ కాలనీ మూడవ రోడ్డుకు పశ్చిమ దిశన ఐదు సెంట్ల జిరాయితీ స్థలం కలదని, ఆ స్థలంలో గృహ నిర్మాణం చేయటానికి జీవీఎంసీ వారికి బాధ్యతగా వెళ్లి ట్యాక్స్ కూడా కడుతున్నామని, ప్లాన్ కోసం అర్జీ పెడితే జీవీఎంసీ వారు ఇది కోర్టు కేసులో ఉంది, మేము కట్టించుకోమని చెప్పటం జరిగిందన్నారు. అలాగే జిరాయితీ భూమిని ఇనాం భూమిగా చిత్రించి తప్పుడు డాక్యుమెంట్లు, తప్పుడు సర్వే రిపోర్టులు సమర్పించటం, జీవీఎంసీ సర్వే శాఖ వారు వాటిని సమర్థించటం మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతున్నారన్నారు. వీరికి మద్దతుగా రెవెన్యూ శాఖలో వారు ఇది కోర్టు కేసులో ఉందని జడ్సీ గారికి తప్పుడు నివేదిక సమర్పించటం, వారు శ్రీమతి జయలక్ష్మి గారు కోర్టు కేసులో తేలే వరకు వీఎల్టీ కట్టమని మేము ఆదేశాలు ఇవ్వటం జరగదని జడ్సీ గారు జయలక్ష్మి గారికి లెటర్ ద్వారా తెలియజేశారన్నారు. వీటన్నింటినీ బట్టి భూ కబ్జా చేయటానికి ప్రయత్నిస్తున్న వారికి సహకరించి జీవీఎంసీ వారికి రావాల్సిన ట్యాక్సులు నిలిపివేసి పరోక్షంగా భూ కబ్జాదారులకు సహకరించటం అని తెలుస్తోందన్నారు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే అలాగే జీవీఎంసీ అధికారులు, ఉన్నతాధికారులు తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు డాక్టర్ శరవణ నూకరాజు. ఏఎంఎల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా పదవి పదవీ విరమణ చేశాను. తర్వాత నోబుల్ చారిటీస్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అందులో భాగంగా మేము స్వయం ఉపాధి శిక్షణా కేంద్రం స్థాపించాలనే ఉద్దేశంతో చిన్న గృహ నిర్మాణం చేసే ఉద్దేశంతో అక్కడ గృహ నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదే సందర్భంలో అనేక సేవా కార్యక్రమాలు ఇటు విద్యార్థులకి, అదేవిధంగా మహిళలకు, తర్వాత వయోవృద్ధులకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ నిర్మాణం చేయటానికి నిర్మాణం చేయటానికి మేము ఒక అర్జీ పెట్టుకున్నాం. ఒక అర్జీ పెట్టుకుంటే ఐదు సెంట్ల భూమి కూడాను అది జిరాయితీ స్థలం. జిరాయితీ స్థలాన్ని దౌర్భాగ్యం ఏంటంటే జీవీఎంసీ సర్వే డిపార్ట్మెంట్ వారు అది ఒక ఇనాం భూమిని చిత్రీకరించారు. తరువాత సర్వే రిపోర్టు ఇమ్మని చెప్పేసి అడిగితే ఆ సర్వే రిపోర్టు ఒక ఫ్యాబ్రికేటెడ్ సర్వే రిపోర్టు తయారు చేసి సర్వే రిపోర్ట్ ఇచ్చారు. ఇకపోతే ఇక పన్ను కడతాము, తర్వాత ఆ పన్ను ఏమంటే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కడతామంటే ఆ కేసు మీరు కట్టొద్దు, మీరు కోర్టు కేసు ఉంది. ఏ రకమైన కోర్టు కేసు కూడా జయలక్ష్మి గారికి కానీ మురళీశంకర్కి కానీ లేదు. కోర్టు కేసు లేకుండా కోర్టు కేసు ఉందని చెప్తుంటే ఎంత దౌర్భాగ్యం అంటే, మళ్ళా ఇది మరొకటి కాదు, ఇక్కడ రద్దు అయిన రద్దు అయిన చట్టం, రద్దు అయిన భూ హక్కు చట్టానికి జీవీఎంసీ వారు మళ్ళా నీరు ఎరువు పోసి దాన్ని పోషించి ఈ భూ కబ్జాదారులకి సహాయం చేస్తున్నారు. అందుచేత ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకే ఒక విషయం, కొత్తగా వచ్చిన డైనమిక్ కలెక్టర్ మేడం గారికి, తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఇక్కడ గౌరవ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి, మాజీ ఎమ్మెల్యే గోవింద సత్యనారాయణ గారికి, అదేవిధంగా వీరభద్ర గారికి, అలాగా అందరూ రాజకీయ నాయకులకు కూడా మేము వేడుకునేది ఏంటంటే అనకాపల్లిని జీవీఎంసీ యొక్క కోరల నుండి రక్షించండి. జీవీఎంసీ పీడిస్తున్న ప్రజల్ని పీడిస్తున్న ఆ దౌర్భాగ్యం నుంచి రక్షించి ప్రజలు ప్రశాంతంగా ఇల్లులు కట్టుకునే అవకాశం కల్పిస్తారని గోవింద గారిని తర్వాత అందరినీ కూడా నాయకులు కోరుతున్నాను. మేడం గారు, కలెక్టర్ మేడం గారు, మీరు ఏంటంటే డెఫినెట్గా మీరు న్యాయం చేస్తారు. అంతకుముందు అనేక ఫిర్యాదులు చేయటం జరిగింది, ఒక్క ఫిర్యాదుకు కూడా ఏంటంటే స్పందన లేదు. అందుచేత ఈవేళ మా వయోవృద్ధుల సంఘంలోని అందరూ కూడా మెంబర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ ఇచ్చి అన్నింటిలో కూడా మేము పాల్గొంటామని మీరు చెప్పినందుకు వయోవృద్ధుల సంఘంలోని కమిటీ మెంబర్లందరికీ, మెంబర్స్ అందరికీ మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కేతా కుసుమ. నేను విశాఖ మహిళా వేదిక ప్రెసిడెంట్, అలాగే లాయర్గా కూడా నేను ఇక్కడ వృత్తి చేసుకుంటున్నాను. అలాగే భారత వికాస్ పరిషత్లో కూడా నేను మెంబర్ని. ముఖ్యంగా ఇక్కడ వయోవృద్ధుల సంఘంకి నూకరాజ్ మాష్ గారు, సరగడం నూకరాజ్ మాష్ గారికి, వాళ్ళ మిస్సెస్ జయలక్ష్మి గారికి ఒక సమస్య వచ్చింది. వాళ్ళు కట్టుకుంటా ఒక ఖాళీ స్థలం ఉంది అనకాపల్లి పరిసర ప్రాంతంలో. ఆ పరిసర ప్రాంతంలో ఇల్లు కట్టుకోవటానికి జీవీఎంసీ వాళ్ళకి ట్యాక్స్ కడతాము, ప్లాన్ అప్రూవల్ చేయండి, మేము ఇంత డబ్బులు కడతామని వాళ్ళు ఒక బాధ్యతాయుతంగా ఒక సీనియర్ సిటిజన్ అని గొప్పగా మనం చెప్పుకోవాలి. సిటిజన్నే కాకుండా సీనియర్ సిటిజన్ గా వచ్చి ఆయన కడతాను అంటే ఒక జీవీఎంసీ వాళ్ళు ఒక రిప్లై ఇచ్చారు. ఏమని అందులో రిఫరెన్స్లతో ఇచ్చారు. ఒక రిఫరెన్స్ ఏంటంటే కేవీ టు ఓపీ ఉంది కాబట్టి మీరు కేసు పలానా కేవీ టు ఓపీ ఉండడం వల్ల మేము కట్టించుకోలేము అని. కానీ కేవీ టు ఓపీ అనేది జీవీఎంసీ అధికారులకు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. కేవీ టు ఓపీ ఒక కేవీట్ పిటిషనర్ గారు కేవేట్ గాని వేస్తే అటువైపు వ్యక్తులు నా మీద కేసు వేస్తే గనక కోర్టు వారు ఏ ఉత్తర్వులు ఇవ్వకుండా, ఏ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వకుండా నాకు తెలియపరచండి అని ఒక సివిల్ వాద్యంలో చెప్ చెప్పడానికి ఒక కేవెట్ పిటిషన్ వేస్తారు. నిజానికి ఏదైనా ఒక సివిల్ దావా వేసినప్పటికీ కూడా అందులో ఆర్డర్లు ఉంటేనే అవి వాళ్ళు రిఫరెన్స్ కింద తీసుకొని జీవీఎంసీ అధికారులు తెలియపరచాలి. అంతేగాని కేవెట్ పిటిషన్ ఉంది అని ఒక వంక పట్టి ఒక కారణం చూపిస్తూ వీరు కట్టుకునే ఇంటి ప్లాన్ అప్రూవల్ కానీ వాటిని కట్టించుకునే బాధ్యతాయుతమైనటువంటి పన్నులు తీసుకోకుండా ఉండడం అనేది చాలా అన్యాయమైన విషయం, చాలా అది ఒక దౌర్భాగ్యం. కాబట్టి స్థానిక గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి ఈ విషయాన్ని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం. కొణతాల రామకృష్ణ గారు జనసేన పార్టీ అంటే ప్రశ్నించడం అనేది ఒక ఎజెండా. ఆ ఎజెండాలో భాగంగానే మేము వాళ్ళ వాళ్ళ పార్టీతో పాటు మేము ప్రజలము, మేము ప్రజలు కూడా ముందుకొచ్చి మేము అడుగుతున్నాము. ఆ అడుగుతున్న ప్రశ్నకి వారు కూడా మాకు ప్రజలకు మద్దతు పలికి ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ విషయంలో ఏంటి అన్యాయం జరుగుతుంది, అసలు జీవీఎంసీ అధికారులు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు, జీవీఎంసీ అధికారులు బాధ్యతాయుతంగా వారి యొక్క వృత్తులను వారి యొక్క విధులను ఎందుకు నిర్వహించటం లేదు అనేది పరిగణలో తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ, మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
బొడ్డేడ అప్పారండి. నేను సీనియర్ కౌన్సిలర్ అనకాపల్లి మున్సిపాలిటీలోను. నేను ఇప్పుడు సీనియర్ సిటిజన్ అసోసియేషన్లో మరి ఒక సభ్యుడిగా మేమైతే కోరుతున్నది ఏంటంటే, ఈరోజు సమావేశంలో మా గౌరవ సభ్యులైనటువంటి ఇప్పుడు జిల్లా ఈ వృద్ధుల సంఘ సభ్యురాలైనటువంటి జయలక్ష్మి గారు వారికి వచ్చిన సమస్య, ఈ వయసులో వాళ్ళు చేసినటువంటి వాళ్ళ స్థలానికి అది ప్రజా ఉపయోగానికి కూడా పనికొచ్చే విధానంలో వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్న దాంట్లో మరి అక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి
మాస్టర్ చెప్పినట్టు సేమ్ ఆ ఐదు సెంట్ల స్థలం కూడా ప్రజలందరికీ ఉపయోగపడాలి. నేను ఒక కమిటీ మెంబర్ని, కలెక్టర్ గారు నన్ను కమిటీ మెంబర్గా నిర్ణయించినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే లేడీస్లో కూడా నాకు ఆ అవకాశం వచ్చింది. ప్రజలందరికీ కూడా మంచి పనులు చేయాలి. మేము చాలామంది జనాలకి అది ఉచితంగా సర్ఫు, ఫెనైలు, జండు బాము ఇలాంటివన్నీ చేయించి ఇంతవరకు చాలా సేవలు చేశాము. ఇలాగే చేద్దామని అక్కడ గృహ నిర్మాణం చేద్దామని ప్లాన్ పెట్టారు. అది నాలా కట్టి నా పేరు రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికి మిగిలిన వాళ్ళు అల్లరి చేస్తున్నారు. అది లేకుండా చేస్తారని నాకు ఇది పెద్ద సమస్య అయిపోయింది. జనాల సమస్యలు తీర్చాలని నేను అనుకుంటే నాకు ఇది ఒక సమస్య అయింది. మరి మంత్రులందరూ గుర్తించాలని నేను కోరుకుంటున్నాను.
పెళ్లి బివి రమణ రైతు భారతిలో వయోవృద్ధుల సీనియర్ సిటిజన్ వ్యవస్థాపక అధ్యక్షులు కెప్టెన్ అప్పారావు మాట్లాడుతూ, ఈవేళ సీనియర్ సిటిజన్ గురించి ఈవేళ సమావేశం జరిగినది. ఈ సమావేశంలో ప్రభుత్వం వారు రావాల్సిన వృద్ధులకి వెనకంజ వేయడం వల్ల మరి దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం వారు విశిష్ట పౌరులని, అలాగే ప్రతిభావంతులని, సీనియర్ సిటిజన్ అని విభాగాలతోటి మనల్ని ఎత్తిపడిచి చూపించడం జరుగుతుంది. మొత్తం సీనియర్ సిటిజన్ అంటే అరవై సంవత్సరాలు అందరికీ ఒకటే వర్తించాలి. ఎందుకంటే వృద్ధులు అనేది సర్వీస్ చేసిన తర్వాత మంచి చెడ్డైనా మంచి అయినా ఏదైనా సరే సో కార్యక్రమం నిర్మించిన తర్వాత సీనియర్ అయిపోయిన తర్వాత వారికి అరవై సంవత్సరాల్లోనూ ప్రభుత్వం రెండు వేల ఏడులో చట్టం ప్రకారంగా అమలు చేసిన విధానాలను వీళ్ళు ప్రత్యేకంగా అమలు చేయాలి. అలాగే ఇవి వరకు మనకి రాయితీలు సీనియర్ సిటిజన్కి వృద్ధులకు బస్సుల్లోనూ అలాగే రైల్వేలోనూ రాయితీలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ యొక్క కరోనా నెపంతో నెపంతో పెట్టి దాన్ని ఇవ్వడం చేయడం ఇవ్వకుండానే మానేసడం జరిగింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలని ఎన్నోసార్లు మేము చేయడం జరిగింది. అలాగే వృద్ధులకు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలోనే ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేసాము. ఆ సంస్థ ద్వారానే ఒక రూమ్ కానీ ఒక హాల్ కానీ ఇప్పించాలని వృద్ధుల ద్వారా ఇవ్వాలని మనం పలుసార్లు కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, అలాగే కమిషనర్ గారికి, వివిధ అందరికీ కూడా నా మామూలు వినతి పత్రం కూడా సమర్ప సమర్పించడం జరిగినది. కానీ ఇదిగో అదిగో చూస్తాము అనేది ఒకటి కూడా ఇవ్వలేదు. ఇది చాలా దారుణమైన విషయము. అలాగే మరి వృద్ధులకు రావాల్సినది మరి వాళ్ళు పెన్షన్లు కూడా సరియైన కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వటం లేదు. అలాగే మరి రేషన్ కార్డులు కానీ, అలాగే మరి ఈ విధంగా ఈవేళ ప్రభుత్వం వారు సిలిండర్లోనూ ఉచితంగాను ఆడవాళ్ళకే తప్ప మగవాళ్ళకి లేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ అది మరీ దారుణమైన విషయం. ఎందుకంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు మామూలు మరి వంట వండుకొని వాళ్ళకి సిలిండర్ అవసరం లేదా? కాబట్టి అది కూడా వర్తించాలా. ఎందుకంటే ఆడవాళ్ళకి గ్యాస్ ప్రమేయం అనేది లేకుండానే ఉండాలా. కాబట్టి దయచేసి వాటిని కూడా ఏ ఆంక్షలు లేకుండా, వృద్ధులకన్నా ఆంక్షలు లేకుండా చేయాలి. అలాగే సిటీ బస్సుల్లోనూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళకి మామూలు రాయితీలు ఇవ్వాలి. అది ఇవ్వటం లేదు. ఏదో ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సరి సక్రమంగా నడవటం లేదు. అది కూడా ఆధార్ కార్డు అంటారు, ఈ కార్డులు అంటారు, ఆ కార్డులు అంటారు, ఈ కార్డు అంటారు. కనీసం రాష్ట్రంలో ఆధార్ కార్డు అని అంటున్నారు, కానీ సీనియర్ సిటిజన్కి గుర్తింపు కార్డు ఇస్తున్నారు. ఆ గుర్తింపు కార్డు కూడా ఇప్పుడు ఇవ్వటం లేదు. డిజేబుల్ వెల్ఫేర్ అసిస్టెంట్ డైరెక్టర్ వేశారు విజయనగరానికి, అనకాపల్లికని. కానీ అతను కూడా ఇప్పుడు వచ్చి మనకి మా దగ్గరికి నా నామరూపాలు లేకుండా అతను రావటం లేదు. ఇదిగో వస్తాను అదిగో వస్తాను చెప్పడం జరుగుతుంది తప్ప ఇంకేమీ లేదు. డిజేబుల్ అన్న అందరికీ కూడా కొంతమందికి మరి కాళ్ళు ఉండవు, నడవు, అలాగే కళ్ళు కనపడవు, అలాగే తలనొప్పి, ఇలాంటివన్నీ డిజే వాళ్ళు కూడా డిజేబుల్ లెక్కే కదా. ఆ డిజేబుల్కి వాళ్ళకి రావాల్సిన రాయితీలు.
దాడి శివరాం అండి, రిటైర్డ్ సీనియర్ వైజాగ్ స్టేట్. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క వృద్ధ వయోవృద్ధుల తాలూకా సమస్యలు కూడా చాలా ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ ల్యాండ్ యాక్ట్ ల్యాండ్ యాక్ట్ యాక్చువల్గా చెప్పాలంటే జగన్ ప్రభుత్వంలో ఈ ల్యాండ్ యాక్ట్ని తీసుకొచ్చారు. అది చాలా దుర్మార్గం అని చెప్పేసి ప్రజలందరూ చెప్పడం వల్ల ఆయన్ని ఓడించడం జరిగింది. ఇప్పుడు ఈ ల్యాండ్ యాక్ట్ రద్దు చేసినప్పుడు కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో దానికి ఈ నాలా ట్యాక్స్ కట్టినప్పుడు కూడా మళ్ళీ మీరు ఈ వేకెంట్ ట్యాక్స్ కట్టొద్దు అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం అన్నది చాలా దుర్మార్గం. అదేవిధంగా మీకు ఈ యొక్క మన చెరువు మన ఈ పచ్చగడ్డి బీడులో ల్యాండ్స్ కూడాను దానిలో వారి ఇనాం భూముల కింద ఇప్పుడు పెట్టారండి. అక్కడ ఇప్పుడు ప్రస్తుతం అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీలు లేకుండా దాన్ని ఇనాం భూముల కింద పెట్టారు. దాన్ని కూడా మనకి ఎత్తివేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆవలో ఇప్పుడు ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ ఒక లేఅవుట్ చేసుకుందాం అని చెప్పేసి ఒక ల్యాండ్ ఎక్వైర్ చేశారు. ఆ ఎక్వైర్ చేసినప్పటికీ కూడా దానికి అనుమతి ఇవ్వలేదు. ఆ ల్యాండ్ ఆ లేఅవుట్ అనేది అలాగ ఆగిపోయింది. సో అక్కడ రైతులు కూడా వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు కానీ అందులో గొడవ గొడవలు ఎట్లా లేవు. ఆ యొక్క లేఅవుట్కి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ల్యాండ్ యాక్ట్ ప్రకారంగా మనకి ఈ నాలా మనకి కట్టినప్పుడు కూడా మనకి ఆ వాళ్ళు ఈ విఎల్టీ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి గారికి నమస్కారం.